Hi friends, welcome back to my channel. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. మా స్టాండ్కి ఒక కొత్త బండి కొనుక్కొచ్చారు. ఇదేంటంటే ఇంట్రా v30 gold pickup కొత్త బండి వాళ్ళే డెలివరీ తీసుకొచ్చారు. అది స్టాండ్కి వేసుకొచ్చారు. అయితే బండిలో ఏమేమి మార్చారు, ఏంటి లేటెస్ట్ అంటున్నారు కదా, ఏమేమి మార్చారు అని అంటే హౌజింగ్ ఒకటి, వెనకమాల హౌజింగ్ ఒకటి, యాజిల్స్ ఒకటి, యాజిల్స్ హెవీ ఇచ్చారు. ఈ హౌజింగ్ ఒకటి, అటుపక్క ఇటుపక్క రెండు యాజిల్స్ వస్తాయి కదా బ్యాక్ వీల్లో, ఆ బ్యాక్ వీల్లో యాజిల్స్ కూడా మార్చారు. ఇదివరకు ఏంటంటే పాత ఇంట్రాక్ అయితే అట్టా గుండ్రంగా ఉండేది, నార్మల్గా ఉండేది. ఇది అంతా సెట్ ఏదో చివరికి వచ్చేవరకు ఏదో మూడు బిళ్ళల టైపులో ఇచ్చారు బండి. దీని ఆర్టీఓ పాసింగ్ వచ్చి 15 క్వింటాలు, 1500 కేజీలు. ఆర్టీఓ పాసింగ్ వచ్చి మనం వేసుకునే లోడ్ 1500 కేజీలు, 1,00,000 కిలోమీటర్ల వరకు వారంటీ. ఇంజిన్ గేర్ బాక్స్ హౌజింగ్కి 1,00,000 కిలోమీటర్ల వరకు వారంటీ. బ్రేక్ కూడా ఇంట్రా v30కి, అదివరకు ఉన్న ఓల్డ్ బండికి ఇంట్రా v30కి బ్రేక్ కూడా అడ్వాన్స్లో ఉండాల్సి వచ్చేదంట. అయితే దీని లేటెస్ట్ వర్షన్ ఏంటంటే కొంచెం బోస్టర్ కూడా మార్చి కొంచెం హెవీ బోస్టర్ వేసి కొంచెం బ్రేకు అందుబాటులో మనం కొట్టంగానే బ్రేకు తొందరగా పడేటట్టు అలా తయారు చేశారు. లేటెస్ట్ గోల్డ్ పికప్ లేటెస్ట్ అది బోస్టర్, బ్రేక్ బోస్టరు దాని అది అక్కడ ఉంటుంది. మనం బ్రేక్ కొట్టే దానిపైన బ్రేక్ బోస్టర్ ఉంటుంది. కొత్త బండి అయితే బాగుంది. కొత్త బండి ఏముంది కానీ కొత్త బండి బాగానే ఉంటుంది. కొత్త బండి మనకు 3 సంవత్సరాల వరకు మనం చూసుకునే పని ఉండదు. ఏంటంటే కొత్త బండికి ఏంటంటే ఏ బండికైనా, కొత్త బండి అయినా పాత బండి అయినా ఏ బండికైనా మనం మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలి. మెయింటెనెన్స్ అంటే చక్కగా మనం కరెక్ట్ టయానికి ఇంజిన్ ఆయిల్ మార్చుకోవటం, coolant oil, housing oil, gear box oil అలా మార్చుకోవాలి కరెక్ట్ టయానికి. తర్వాత వచ్చి ఏదైనా చిన్న రిపేర్ వచ్చినప్పుడు ఆ రిపేర్ మనం చిన్నది ఉన్నప్పుడే చేసేసుకోవాలి. ఎందుకంటే రేపు చేపిద్దాం ఎల్లుండి చేపిద్దామని అట్ట మనం అశ్రద్ధ చేసామనుకోండి, కొత్త బండికైనా పాత బండికైనా ఆ రిపేర్ అనేది ఇవాళ 50 రూపాయలు అవుద్ది అనుకోండి ఈరోజు రిపేర్. అది మనం దాన్ని అట్టే వదిలేసి నిదానంగా నిదానంగా ఒక నెలకి 2 నెలలకి చేసుకుంటే అది 1000 రూపాయలు అవ్వచ్చు, లేదంటే 2000 అవ్వచ్చు. ఎందుకంటే మనం చిన్న రిపేర్ వచ్చినప్పుడు ఆ రిపేర్ని మనం అశ్రద్ధ చేయకుండా ఆ రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి, ఇబ్బంది ఉండదు, మనకు దారిలో కూడా ఇబ్బంది పెట్టదు. బండి అయితే 4 టైర్లు 5 టైర్లు ఎంఆర్ఎఫ్ టైర్లు ఇచ్చారు. బండి వచ్చి నర్సాపురం. ఇతనికి ఆల్రెడీ ఇంట్రా v30 ఉంది, ఆ బండి అమ్మేశాడు. ఇది లేటెస్ట్ వర్షన్ అని ఇది తీసుకున్నాడు.
అయితే దీనికి ఏంటంటే యాంగ్లేర్లు చిలకలూరుపేట వెళ్ళి కట్టిస్తారు. మాకేంటంటే ఎక్కువ శాతం చిలకలూరుపేటలో కట్టిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి ప్యాకేజీ చిలకలూరుపేటలో కట్టలు వాళ్ళే కొడతారు. ఫ్రంట్ బ్యాక్ కట్టలు వాళ్ళే, ఒక ప్లేటు బ్యాక్ వచ్చి ఒక 2 ప్లేట్లు, ఫ్రంట్ వచ్చి ఒక ప్లేట్ వేస్తారు. కట్టలు వాళ్ళే కొడతారు. వెనకమాల ట్రక్ ఉంది కదా, కొత్త ట్రక్కుని దింపేసేసి మధ్యలో అటు ఇటు యాంగ్లేర్లు ముక్కలు వేస్తారు. మొత్తానికి యాంగ్లేర్లు ముక్కలు వేసి మొత్తం మనకి క్యారేజీ, ఎదర bumper, back bumper, tool kit, stickering, paint మొత్తం వాళ్ళే చేస్తారు. మనం A to Z మనం ఏం వెళ్ళే పని లేదు. బండి తీసుకెళ్ళి రేటు మాట్లాడుకొని అక్కడ పెడితే వాళ్ళే కట్టి అప్పచెప్తారు మనకు 2 రోజుల లోపు. బండి ఆయనకి తెలిసిన ఫ్రెండు, ఆయన ట్రైల్ వేస్తున్నాడు బండి. దీనికి వచ్చి మామూలుగా కింద చూడండి అన్ని వైర్లు ఎట్ట ఉన్నాయంటే మన కడుపులో పేగులు ఎట్ట ఉంటాయో అలా ఉన్నాయి వైర్లు. ఈ వైర్లు ఈ బళ్ళకల్లా ఈ సెన్సార్ బళ్ళకి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటన్నా చెట్లల్లోకి మామూలుగా రోడ్డు మీద ఎట్ట వెళ్ళినా బాధ లేదు కదని ఈ చెట్లల్లోకి ఈ మామూలుగా మనకి పత్తి చెట్లు ఒకవేళ అటే పక్క వెళ్ళాలనుకోండి, చెట్లల్లోకి వెళ్ళామనుకోండి ఏమైందంటే కింద తగిలి ఈ జాకులు కానీ ఏ వైర్ కానీ ఊడిందనుకోండి, ఇక అది మనకి చేసేవాళ్ళు ఉండరు. ఎవరంటే మన కంపెనీ వాళ్ళు వచ్చి ల్యాప్టాప్లో చూస్తామే. ఆ చెట్లల్లోకి వెళ్ళేటప్పుడు కానీ ఎటన్నా కొంచెం రోడ్డు దిగి బయటికి వెళ్ళేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఎంత వైరింగ్ సిస్టమ్ కాబట్టి. దీని చాయిస్ నెంబర్ వచ్చి బ్యాక్ టైర్ దగ్గర ఇచ్చాడు అదివరకు బండికి. ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్గా ఎదరే ఇచ్చేసాడు సీట్ కింద. ఎందుకంటే వెనకమాల ఇస్తే తుప్పు రావటం కానీ ఏదైనా రష్ అవటం కానీ జరుగుతుందని ఎదరే ఇచ్చేసాడు చాయిస్ నెంబర్ సీట్ కింద. ఇంట్రా పాత బండికైతే 10,000 కిలోమీటర్ల వరకు మార్చుకోవచ్చు అని ఇంజిన్ ఆయిల్ ఫస్ట్లో ఇచ్చాడు 10,000 కిలోమీటర్ల వరకు. ఇప్పుడు దీనికి వచ్చి ఏంటంటే 20,000 కిలోమీటర్ల తర్వాత ఇంజిన్ ఆయిల్ మార్చుకోవచ్చు, 20,000 కిలోమీటర్ల వరకు తిరగవచ్చు ఇంజిన్ ఆయిల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ నచ్చితే బాయ్ ఫ్రెండ్స్.